Hello friends, good evening అందరికీ. అయితే ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మార్కెట్స్ అనేది కిందకు వెళ్తూ ఉన్నాయి. చాలాసార్లు FIIs సెల్లింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నాం కదా. అయితే FIIs సెల్ చేస్తున్నమాట వాస్తవమే, బట్ DIIs వాళ్ళకంటే ఎక్కువ కూడా ఒక్కొక్కసారి బాయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ మార్కెట్ అనేది కిందకి ఎందుకు వెళుతుంది అనేది ప్రశ్న తెల తలెత్తడం అనేది జరుగుతుంది. అయితే దీంట్లో బేసికల్గా ఫ్యూ కాన్సెప్ట్స్ అనేది మనం అండర్స్టాండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బేసికల్గా ఏంటంటే మార్కెట్లో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, దాంట్లో FIIs అంటే ఫారిన్ వాళ్ళు, అండ్ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నారు, వాళ్ళని మనం DIIs అంటాం. వాళ్ళు కాకుండా ఏంటంటే రిటైలర్స్ యొక్క పార్టిసిపేషన్ కూడా ఉంటుంది. Okay, so first of all ఏంటంటే ఇక్కడ FIIs ప్రాబ్లం ఏంటంటే హెవీ వెయిట్ ఉన్న కంపెనీస్ని సెల్ చేస్తున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం నిఫ్టీ ఫిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే అన్ని కంపెనీలకి ఒకటే వెయిటేజ్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ తీసుకున్నాం అనుకోండి, హండ్రెడ్ పాయింట్స్ రిలయన్స్లో పెరిగితే డెఫినెట్గా నిఫ్టీ అనేది ట్వంటీ పాయింట్స్ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వెయిటేజ్ ట్వంటీ అనుకుందాం. ఇన్ కేస్ ఆఫ్ మనం ఎన్టీపీసీ తీసుకుంటే అది వెయిటేజ్ టూ పర్సెంట్ ఉందనుకోండి, హండ్రెడ్ పాయింట్స్ పెరిగిన ఎన్టీపీసీ ఓన్లీ టూ పాయింట్స్ మాత్రమే నిఫ్టీ అనేది మూవ్ అవుతుంది. సో సింపుల్గా ఏంటంటే FIIs హెవీ వెయిటేజ్ ఉన్న కంపెనీల మీద అగ్రెసివ్గా సెల్లింగ్ చేస్తున్నారు. అండ్ DIIs ఏంటంటే బై చేస్తున్నారు, కానీ హెవీ వెయిట్స్ని బై చేయట్లేదు అనమాట. అందుకే ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే ఏషియన్ పెయింట్ కానీ, Hindustan Unilever, Reliance, of course అంటే పెద్ద పెద్ద బ్యాంకులు కూడా అండర్ ప్రెషర్లో ఉన్నాయి. ఇది ఒక రీజను. ఓకే, సో సింపుల్గా ఏంటంటే వెయిటేజ్ ఎక్కువగా ఉన్న కంపెనీలని సెల్లింగ్ అనేది చేశారనుకోండి, మనకి నిఫ్టీ కావచ్చు, అంటే ఇవన్నీ కూడా ఇండెక్స్ కదా, నిఫ్టీ, సెన్సెక్స్, బ్యాంక్ నిఫ్టీ, ఇవన్నీ కూడా. సో వాటిల్లో ప్రెషర్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక రెండో విషయం వచ్చేసరికి ఫ్రెండ్స్, మనకి మార్కెట్లో ఏంటంటే డిమాండ్ అండ్ సప్లై అనే కాన్సెప్ట్ను కూడా మనం కొంచెం అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, మీరు FIIs అనుకుందాం, నేను DIIs అనుకుందాం. ఊరికే ఎగ్జాంపుల్గా మీరు ఒక వెయ్యి కోట్లు సెల్ చేశారు, నేను ఒక వెయ్యి కోట్లు అనేది బై చేశాను. సో మీ మన ఇద్దరం ఈక్వల్గా ఉన్నాం కాబట్టి మార్కెట్ అనేది అక్కడే ఉండాలి, సింపుల్ రూల్ ఇది, రైట్. బట్ ఏంటంటే చూడండి, నేను వెయ్యి కోట్ల రూపాయల వర్తున్న షేర్స్ అనేది బై చేస్తున్నాను సింపుల్గా. బట్ ఏ ప్రైస్ దగ్గర బై చేస్తున్నాను? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అనుకుందాం, రిలయన్స్ తీసుకుందాం ఎగ్జాంపుల్గా, వెయ్యి రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. సో డిమాండ్ ఉన్నప్పుడు ఏంటంటే వెయ్యి రూపాయల దగ్గర నేను కొనాలి, ఎందుకంటే డిమాండ్ ఉంది, అంతకంటే తక్కువగా అమ్మట్లేదు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. బట్ ఇప్పుడు నేను వెయ్యి రూపాయల దగ్గర ఉన్న షేర్ని తొమ్మిది వందల ఎనభై రూపాయలకి ఆర్డర్ పెట్టాను అనుకోండి, సో ఎగ్జిక్యూట్ అవుతుంది. అంటే ఏంటంటే ఇక్కడ సప్లై ఎక్కువగా ఉంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో సింపుల్గా ఏం లేదు, మనం మార్కెట్కి వెళ్ళాం, వంద రూపాయలకి పది యాపిల్ తెచ్చాం ఒకసారి. సో అమ్మిన ఆయనేమో వంద రూపాయలు సంపాదించాడు, మనం ఏంటంటే వంద రూపాయలు అనేది వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. ఇద్దరు కూడా బ్యాలెన్స్డ్గా ఉన్నాం.
బట్ సెకండ్ టైం నేను వెళ్ళాను, వెళ్ళినప్పుడు వంద రూపాయలకి నాలుగు యాపిల్లే వచ్చినాయి. అంటే ఏంటంటే అక్కడ డిమాండ్ అండ్ సప్లై అనేది ఏ విధంగా అయితే ఇంపాక్ట్ అవుతుందో అట్లాగనే stock market లో కూడా ఈ యొక్క డిమాండ్ సప్లై అనే కాన్సెప్ట్ అనేది చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే నేను వెయ్యి రూపాయలు వర్తున్న షేర్స్ కొన్నాను, బట్ డిమాండ్ అనేది లేదు కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో నాకు రావడం అనేది జరిగింది. సింపుల్గా ఏంటంటే చాలామంది రెడీగా ఉన్నారు తక్కువ ప్రైస్లో అయినా సరే సెల్ చేయడానికి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక అనదర్ డైమెన్షన్లో మనం చూసుకున్నట్టు ఫ్రెండ్స్, సింపుల్గా ఏంటంటే ఎప్పుడైతే మార్కెట్లో ఓవర్ బాట్ లెవెల్స్ రావడం, లేకపోతే ఇండికేటర్స్ ఏదన్నా కానీ అండ్ బ్యాడ్ న్యూస్ ఫ్లో అనేది జరగడం, అండ్ రిజల్ట్స్ అంతగా లేవు అని చెప్పేసి చెప్పడం, జీడిపి కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టడం, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ ఫండమెంటల్గా ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే ఈవెన్ రిటైలర్స్ కూడా ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు కూడా సెల్లింగ్ అనేది చేస్తూ ఉంటారు. ఎట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇండికేటర్ బేస్డ్ ఎవరైనా ట్రేడ్ అనేది చేస్తుంటే కూడా అన్ని ఇండికేటర్లు అనేది మనం చూసుకున్నట్లయితే ఓవర్ బాట్ లెవెల్కి వెళ్ళటం అనేది జరిగింది. సో కొంతమంది టెక్నికల్గా ట్రేడర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ఓవర్ బాట్ లెవెల్లో ఉంది, ఇప్పుడు ముందు సెల్ చేద్దాం అని చెప్పేసి సెల్లింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ పర్సనల్గా నేను నేను కొంతమందితో మాట్లాడాను, ఈవెన్ మా స్టూడెంట్స్ కూడా ఇప్పటిదాకా మార్కెట్ తగ్గింది నేను ఇన్వెస్ట్ చేయొచ్చా అని అడగలేదు. చాలా వాటికి ఏంటంటే మార్కెట్ ఇప్పుడు బాగాలేదు కదా, ఇప్పుడు ఉన్నవి ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ ఏదన్నా లాస్లో ఉంటే కొద్దిగా తగ్గించామని చెప్పేసి చెప్తున్నారు. కానీ మార్కెట్ ఇప్పుడు తగ్గింది కాబట్టి నేను ఇన్వెస్ట్ చేస్తానని చెప్పేసి దాదాపుగా ఎవరు అనలేదన్నమాట. ఓకే ఫైన్. దీని మీనింగ్ ఏంటంటే మార్కెట్ ఎప్పుడైతే కిందకు వెళుతూ ఉంటుందో అందరూ కూడా ఏం చేస్తుంటారంటే ప్రాఫిట్లో ఉన్న వాళ్ళు ఏం ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటారు, ఒకవేళ లాస్లో ఉన్నవాళ్ళు కూడా ఇంకెంత లాస్ వస్తుందో అని చెప్పేసి ఎగ్జిట్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో సింపుల్గా చెప్పాలంటే రిటైలర్స్ కూడా ఎక్కువగా సెల్లింగ్ అనేది చేస్తూ ఉన్నారు మార్కెట్లో. అందుకని FIIs సెల్ చేశారు, DIIs బై చేశారు. బట్ రిటైలర్స్ యొక్క పార్టిసిపేషన్ కూడా కంట్రిబ్యూషన్ ఆల్మోస్ట్ థర్టీన్ పర్సెంట్ అనేది వెయిటేజ్ ఉంది. సో వాళ్ళు కూడా సెల్లింగ్ చేశారనుకోండి, మార్కెట్ అనేది కిందకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అండ్ మోరోవర్ ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే కొంత నెగిటివ్ సెంటిమెంట్ అనేది మార్కెట్లో డెవలప్ అవుతుందో షార్ట్ సెల్లర్స్ అనేవాళ్ళు కూడా మార్కెట్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను జస్ట్ స్పెక్యులేటర్ని, అంటే నాకు ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు, బట్ మార్నింగ్ ఏంటంటే ఏదో ఒక వీక్నెస్ అనేది కనిపించింది స్టాక్లో, నేను సెల్ చేస్తాను, ఎండ్ ఆఫ్ the day ఏంటంటే వాటిని రికవర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇట్లాగా చాలామంది స్పెక్యులేటర్స్ మార్కెట్లోకి ఎంటర్ అయిపోయి షార్ట్ సెల్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ప్రైస్ మీద ప్రెషర్ అనేది పడి కిందకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ ప్రెషర్ వల్ల ఏంటంటే ఆల్రెడీ ఎవరైనా హోల్డ్ చేస్తున్నారు కూడా వాళ్ళు కూడా ఏంటంటే మార్కెట్ కిందకి వెళ్ళిపోతుందని చెప్పేసి ఎంతో కొంత తగ్గించడానికి, అంటే వాళ్ళ దగ్గర ఉన్న స్టేకు ఎగ్జిట్ అవ్వడానికి, అమ్మటానికే ప్రయత్నిస్తూ ఉంటారనమాట. సో ఈ రకరకాల ఫ్యాక్టర్స్ని మనం గన ఒక అలైన్మెంట్ చేసుకున్నట్టయితే ఓవరాల్గా మార్కెట్లో సెంటిమెంట్ అనేది నెగిటివ్గా ఉంది కాబట్టి ఈవెన్ DIIs బై చేసినప్పుడు కూడా వాళ్ళు ఎక్కడ బై చేస్తున్నారు అండ్ ఏ stocks బై చేస్తున్నారు అనేది కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ క్లారిటీగా రావడం అనేది జరిగింది ఏంటంటే ఒకటి హెవీ వెయిటేజ్ ఉన్న స్టాక్స్ని FIIs స్ట్రాంగ్గా సెల్ చేస్తున్నారు ఒకటి. రెండోది వచ్చేసరికి DIIs బై చేసినప్పుడు కూడా వాళ్ళు చాలా లోవర్ ప్రైస్లో బిడ్డింగ్ అనేది వేస్తున్నారు. ఓకే, అక్కడ వాళ్ళకి ఎనఫ్ క్వాంటిటీ అనేది అవైలబుల్గా ఉన్నాయి, ఎందుకంటే చాలామంది సెల్లర్స్ అనేవాళ్ళు మార్కెట్లో ఉన్నారు కాబట్టి. సో సింపుల్గా ఏంటంటే ఇక్కడ డిమాండ్ కంటే కూడా సప్లై ఎక్కువగా ఉంది, అందువల్ల మార్కెట్స్ అనేది కిందకు వెళ్ళడం అనేది జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకి క్యాస్కేడ్ ఎఫెక్ట్ అంటాం కదా, ఒకదాని వల్ల ఒకటి చైన్ రియాక్షన్ లాగా. ఎప్పుడైతే మార్కెట్ వీక్ అంటున్నారో చాలామంది స్పెక్యులేటర్స్ మార్కెట్లో ఎంటర్ అవ్వడం, వాళ్ళ వల్ల కూడా షార్ట్ సెల్లింగ్ ప్రెషర్ అనేది క్రియేట్ అవ్వడం, దీనివల్ల మార్కెట్స్ ఏంటంటే ఆ ప్రైస్ అనేది డిమాండ్ కంటే సప్లై ఉండటం వల్ల కిందకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. For example friends, market strong డిమాండ్లో ఉందనుకోండి, అమ్మేవాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ నాకు వెయ్యి రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది అనుకోండి, నేను పెద్ద క్వాంటిటీ కొందామంటే దొరకవు, ఎందుకంటే రిలయన్స్ స్ట్రాంగ్ డిమాండ్లో ఉంది, I mean బుల్లిష్లో ఉన్నప్పుడు నేను మాట్లాడుతున్నాను. అందుకని నేనేం చేయాలంటే ఇంకొంచెం ప్రైస్ పైకి పెట్టి బిడ్డింగ్ అనేది వేయాల్సి ఉంటుంది అనమాట. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే తక్కువ ప్రైస్కి పెట్టినా సరే ఎగ్జిక్యూట్ అయిపోతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు హయ్యర్ ప్రైస్లో బిడ్ చేయరు, అందుకని ప్రైసెస్ లోవర్ లోస్కి వెళ్ళటం అనేది జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి టోటల్గా FIIs సెల్ చేస్తున్నారు, DIIs బై చేసినప్పుడు కూడా మన మార్కెట్స్ అనేది అండర్ ప్రెషర్లో ఉండటానికి కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.